పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు జనవరి ఐదవ తారీఖు ఆదివారం. ఈనాడు తల్లి శ్రీ సభ యేసుక్రీస్తు సాక్షాత్కార మహోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్న ఈ శుభ సమయాన దివ్య బలి పూజ పట్టణాల ధ్యాన అంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యెషయా గ్రంథం ఆరు అరవయో అధ్యాయం ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు, పునీత పౌలు ఎఫెసీలకు రాసిన లేఖ మూడో అధ్యాయం రెండో వచనం నుండి మూడో వచనం వరకు మరియు ఐదు ఆరు వచనములు, మత్తయి సువార్త రెండో అధ్యాయం ఒకటో వచనం నుండి పన్నెండో వచనం వరకు. ఈనాటి పండుగ సారాంశాన్ని, ఉద్దేశాన్ని ధ్యానించుదాం. ధ్యానాంశం: క్రీస్తు సకల మానవులకు రక్షకుడు. ఈనాడు మనం క్రీస్తు సాక్షాత్కార మహోత్సవంను కొనియాడుచూ ఉన్నాం. సాక్షాత్కారం అనగా ఎరుకపరచుట అని అర్థం. తండ్రి దేవుడు తన కుమారుడైన క్రీస్తుని లోకరక్షకుడు అని మనకు ఎరుకపరుస్తూ ఉన్నాడు అని మనం గ్రహించాలి. ఈనాటి మొదటి పఠనంలో ప్రభువు తేజోమయుడని, అతని వెలుగు మన జీవితాలపై ప్రసరించినప్పుడు మాత్రమే మనం పాప చీకటి నుండి విముక్తులమై పుణ్య మార్గంలో నడుస్తూ ఆయనను చేరుకోగలమని విశదమవుతూ ఉంది. ఈనాటి రెండో పఠనంలో గతమున దేవుడు గోప్యంగా ఉంచిన రక్షణ ప్రణాళికను దేవుడు క్రీస్తు ద్వారా పరిపూర్తి గావించుచు ఆ రక్షణ ప్రణాళికను దేవుడు తన ఆత్మ ద్వారా పవిత్రులకు, అపోస్తులకు, ప్రవక్తలకు తెలియజేశాడు. అందరూ అనగా యూదులు మరియు అన్యులు రక్షింపబడాలన్నదే ఆ దేవుని రహస్య ప్రణాళిక. ఈనాటి సువార్త పఠనంలో ముగ్గురు జ్ఞానులు తమ విలువైన కానుకలతో వచ్చి బాలయేసును ఆరాధించటం చూస్తూ ఉన్నాం. శ్రీ సభ సాంప్రదాయం ప్రకారం ఈ ముగ్గురు జ్ఞానులు ముగ్గురు రాజులుగా పరిగణిస్తూ ఉన్నాం. కీర్తన డెబ్బై రెండు పది పదకొండు వచనాలు ఆధారంగా. అందుకని క్రీస్తు సాక్షాత్కార మహోత్సవంకు ముగ్గురు రాజుల పండుగ అనే పేరు కూడా వాడుకలోనికి వచ్చింది. ఈ ముగ్గురు రాజుల పేర్లు కస్పారు, మెల్కియోరు, బల్తజార్గా పేర్కొనబడింది. వారు బాలయేసుకు బంగారము, సాంబ్రాణి, పరిమళ ద్రవ్యములు కానుకలుగా సమర్పించి ఆరాధించారు. బంగారము క్రీస్తు ప్రభుని రాజరికమును, సాంబ్రాణి క్రీస్తు ప్రభు దైవ స్వభావమును, మరియు పరిమళ ద్రవ్యాలు మానవతారిగా ఉన్న యేసు మరణ పునరుత్థానాలను సూచిస్తూ ఉన్నాయి. వారు అర్పించే ఈ మూడు కానుకలు ద్వారా క్రీస్తు సకల మానవులకు రక్షకుడు అని వారు అంగీకరించారు, ప్రకటించారు. ఇదే విశ్వాసాన్ని శ్రీ సభ ఎల్లప్పుడూ మనందరికీ ప్రకటిస్తూనే ఉంది. ముగ్గురు జ్ఞానులు పండుగ కొనియాడుతూ ఉన్న ఈ ఈ సమయాన ఈ పవిత్ర పట్టణాలు క్రీస్తు మానవులందరి కొరకు జన్మించారని బోధిస్తూ ఉన్నాయి. క్రీస్తునందు విశ్వాసమే మానవులందరినీ ఐక్యపరిచి శాశ్వతమైన శాంతిని చేకూర్చగలదు. క్రీస్తు ఉన్న చోట పగ, ద్వేషం, స్వార్థం పోయి పరస్పరం ప్రేమ, సోదరభావం, సమాధానం ఏర్పడగలవు. క్రీస్తు ప్రత్యేకంగా ఎవరి సొత్తు కాదు, ఆయన మానవులందరి సొత్తు. అందరి కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన యూదయ దేశంలో యూదునిగా జన్మించినప్పటికీ మానవులందరినీ ఆలింగనం చేసి ఏకం చేయుట క్రీస్తు ఆశయం. ముగ్గురు రాజులు ప్రపంచంలోని అందరి వ్యక్తులకు చిహ్నంగా ఉన్నారు. వారు పొందిన క్రీస్తు దర్శనం అందరికీ ఉద్దేశింపబడినదని మనం గ్రహించాలి. క్రీస్తునందు ఇక యూదులు, అన్యులు అనే విభజన గాని అడ్డుగోడలు గాని లేవు. ఈ విషయాన్ని గూర్చి పునీత పౌలు ఎంత చక్కగా చెప్పారో చూడండి. క్రీస్తునందు బాప్తిస్మం పొందిన మనమందరం క్రీస్తును ధరించుచున్నాము. కావున యూదులకు అన్యులకు మధ్య భేదం లేదు. బానిసలకు, స్వతంత్రులకు, స్త్రీలకు, పురుషులకు మధ్య కూడా భేదం లేదు. క్రీస్తు యేసుతో ఏకమగుట వలన మనం అందరం ఒక్కటే. గలతీలకు రాయబడిన లేఖ మూడో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనములు. దివి అందలి భువి అందలి సమస్తమును క్రీస్తు నాయకత్వమును ఒకటిగా చేయుట దేవుని ప్రణాళిక. దానిని ఆయన తగిన సమయమున నెరవేర్చెను. ఎఫెసీలకు రాయబడిన లేఖ ఒకటో అధ్యాయం పదో వచనం. క్రీస్తు ఎడల మన ప్రేమ ఎట్టిది, భక్తి ఎట్టిది? క్రీస్తు ప్రేమ మన హృదయంలో ఉన్నప్పుడే ఆయనను మనం మన పొరుగు వారితో కూడా చూడగలం. కస్పారు అంటే కోశాధికారి, మెల్కియోర్ అంటే వెలుగురాజు, బల్తజార్ అంటే దేవుడు రక్షించెను నక్షత్రం. వీరి మార్గచూపరి బంగారం, ధూపం, సుగంధ ద్రవ్యములను కానుకలుగా సమర్పించారు. ముగ్గురు జ్ఞానుల పండుగనే క్రీస్తు సాక్షాత్కార పండుగ అని అంటాం. మరి ఈనాడు ఇంత గొప్ప పండుగను మనం కొనియాడుతున్న శుభ సమయాన ప్రియ స్నేహితులారా, మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలు ఏమిటి అని మనం ధ్యానిస్తే, హేరోదు రాజు సమీపానే ఉన్నాడు. కానీ బాలయేసును దర్శించలేకపోయాడు, రక్షకుని దర్శించలేకపోయాడు. రక్షకుని రాక తెలిసినా కూడా మూర్ఖత్వపు మన మనసుతో ప్రభువుని తిరస్కరించాడు. అందుకు కారణం దేవుని యొక్క సాక్షాత్కారాన్ని పొందుకోలేకపోయాడు. మరి ఆయన కొలువులో ఉన్నటువంటి జ్ఞా జ్ఞానులు ఉన్నారు. మరి జ్ఞానులు ఎక్కడి నుంచో వస్తూ ఉన్నారు. తూర్పు దేశం నుంచి వారు ప్రయాణమై వారు పల్లెను, పట్టణాన్ని, అనేక ప్రాంతాలని వారు దాటి ఆ యొక్క నక్షత్రపు మార్గాన్ని చూస్తూ వారు ప్రయాణిస్తూ ఉన్నారు. వారు దారిలో అనేక అనారోగ్యాలతో బాధపడుతూ ఉండవచ్చు, ఆహారపు కొరత కలిగి ఉండవచ్చు, నివసించటానికి స్థలం లేక అనేక ఇబ్బందులు పడి ఉండవచ్చు. అయినప్పటికీ ఆ యొక్క నక్షత్రపు గొప్పతనాన్ని వారు కనుగొన్నారు, తెలుసుకున్నారు. ఆ యొక్క నక్షత్రం ఏకైక వ్యక్తి అది ఎవరంటే గొప్ప వ్యక్తి జన్మించి ఉంటాడు అనేటువంటి సూచన మీద వారు ఆ నక్షత్రపు మార్గంలో వారు నడిచి వచ్చారు. మరి అదే నక్షత్రం బెత్లెహేము దగ్గర రావటం, మరి అక్కడ మాయమవటం, మరి వారు హేరోదు రాజు దగ్గరికి వెళ్ళటం మనం చూస్తూ ఉన్నాం. హేరోదు రాజు కొలువులో మరి పండితులు, పామరులు ఉన్నారు, మరి గొప్ప గొప్ప విద్వాంసులు ఉన్నారు. మరి వారు కూడా దేవుని యొక్క రాకను తెలియచేసినప్పటికీ వారు కూడా చెవులు మూసుకుని ఉన్నారు, కళ్ళు మూసుకొని ఉన్నారు, హృదయాలను గట్టి చేసుకుని ఉన్నారు. మరి మనం ఆనాడు వాళ్ళని ధ్యానిస్తూ ఉన్నాం. మరి ఈనాడు మనలో దేవుడు వేంచేసి వస్తూ ఉన్నారు. సప్రసాద రూపంలో వేంచేసి వస్తూ ఉన్నారు, వాక్య రూపంలో వేంచేసి వస్తున్నారు. ఇతరుల బోధనల ద్వారా ప్రభు మనలోకి వేంచేసి వస్తున్న దేవుని మనం ఏ విధంగా ప్రభువుని స్వీకరిస్తున్నాం, ఆరాధిస్తూ ఉన్నాం? మరి ఆయన ఆరాధించడానికి ఎటువంటి కానుకలు తీసుకుని వెళ్తూ ఉన్నాం? మన హృదయాన్ని ఒక కానుకగా తీసుకుని వెళ్తున్నామా? ప్రభువుకి ఇది ఇష్టం, ప్రభువుకి అది ఇష్టం అని మనం ఎప్పుడైనా అన్నామా? నాకేది ఇష్టం అదే దేవునికి ఇస్తాను అన్నది ధోరణి కాకుండా ప్రభు కూడా మనలాగే జీవించారని, మనలాగే ఉన్ ఈ లోకంలో తిని త్రా మరి అన్నీ కూడా మనలాగా జీవించి ఉన్న దేవుడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి ప్రభా, నా హృదయాంతరంగం నుంచి నీకు ఈ కానుకను తీసుకొస్తున్నానని ఆ ముగ్గురు జ్ఞానులతో కలిసి ప్రభువుకి గొప్ప గొప్ప కానుకలు తీసుకువెళ్ళకపోయినా మనకు నచ్చినటువంటి, మనకిష్టమైన, మనకు దేవుడు ఏది కోరుకుంటాడో గ్రహించగలిగితే అదే పదివేలు. అటువంటి మనసును హృదయాన్ని దయచేయమని ఈనాడు ఈ ముగ్గురు రోజుల పండుగ రోజున వేడుకుందాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామం.